UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మా అమ్మోళ్ళని మాత్రం
ఇట్లాంటి వాడు అవసరమా నీకు? అవసరమా? మాకైతే మేమైతే ఒక్క ఓటు కూడా వేయట్లేదు నేను ఇతనికి.
సరే మీరు కూడా వేస్తలేరు కదా, నేను కూడా ఒక్కటే చెప్తాను, మీరు ఏమైనా అంటే నన్ను కొట్టండి తిట్టండి, ఒకటి నువ్వు పని చెయ్యు, మంచిది మమ్మల్ని చూసుకో చాలు, అంతకు మించి నాకు ఇంకేం వద్దు.
అవును అరే పని తర్వాత ముందు మేజర్ ఇష్యూ ఏంటంటే ఈ అమ్మాయి తాగుతుంది, నాకు ముందు చెప్పలేదు, ఇలా తాగే అమ్మాయి నాకు వద్దండి అంటున్నాడు.
అమ్మ నువ్వు నేను తాగుతాను, నేను తాగుబోద్దాన్ని, నేను ఆపా
మానేసి రమ్మని అంటున్నా అంతే.
మానదు, మేమే చెప్తున్నాం అమ్మాయికి హెల్త్ ప్రాబ్లం అది.
మేడం చెప్తుంది కదా,
ఆ అమ్మాయి మానదు, తాగుతుంది, నువ్వు తీసుకెళ్తావా లేదని మేము అడుగుతున్నాం.
ఈ అమ్మ నుంచి ఎంత తలకాయ పోయింది వీనికి, తలకాయ లేదు మేడం.
ఆ అమ్మాయి నుంచి ఏం పోయిందని మాట్లాడకమ్మా. ఈ మొండి మాదంతోనే మీ అబ్బాయి పుట్టాడు. ఈ మొండితనం లేకపోతే కనుక నువ్వు ఈ మాట,
నువ్వు తాగితే చచ్చిపోతావు, తాగకపోతే చచ్చిపోతావు కదా, నువ్వు తాగితే నేను చచ్చిపోతా ఇప్పుడు చూడు.
అర్థమైందా ఇప్పుడు మీకు? ఇది కేసు. ఇది వెంటనే మనకు చెప్పిన మాట ఏంటంటే, లేదండి నేను అమ్మాయిని తీసుకెళ్తా, లేదండి మా ఆయనతో వెళ్తా. ఇది వేసుకొని వీళ్ళిద్దరు కాపురం ఎట్లా చేస్తారు? గుమ్మం దాటి నాకు ఇదే మాట్లాడుకుంటారు. ఆ అమ్మాయిని మనం కొంత క్లియర్ చేయగలిగాం. ఇతని వైపు నుంచి అసలు మార్పు అనేది ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా
ఇతనికి
అసలు
డైలాగ్
సైకలాజికల్ ప్రాబ్లం ఏదో ఉంది.
ఒకటి నాగమణి, ఇతను ఉంటాడా ఓడతాడా అనేది సెకండరీ. అతను ఏంటంటే నీ మీద నీ మెడలో తాగుబోతురాలు అని చెప్పి ఒక ట్యాగ్ వేయటానికి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. దానికి నేను ఏకీభవించను. నెంబర్ 2 ఏంటంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, నీకు వచ్చేటటువంటి ఫిరే ఉండమ్మా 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 అమ్మ ఒక్క నిమిషం ఉండు. రెండోది ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్, నీకు వచ్చేటటువంటి ఫిట్స్ ఈ తాగుడు వల్లే వస్తుంది అనేటటువంటి ముడి పెడుతున్నారు. రెండో అంశం ఏంటంటే కనుక తాగకపోతే నీకు ఫిట్స్ వస్తుంది కాబట్టి తాగుతూనే ఉంటావు కాబట్టి నీ జబ్బుకి నువ్వు తాగుతూనే ఉండాలి అనేటటువంటిది ఇంకోటి పెడుతున్నారు. అసలు నీకు వచ్చేటటువంటి సీజర్స్కి అవి ఎపిలెప్టిక్స్ GTCS scissors అంటారు, వాటికి నీ తాగుడికి ఎటువంటి సంబంధం లేదు. దానికి కావాలంటే మందులు వాడదాం, దానికి కావాలంటే ట్రీట్మెంట్ వాడదాం.
నేను అట్లా కూడా
ఇప్పుడు అతను పెట్టినటువంటి కండిషన్ విన్నా ఒకటి ఇంక అనవసరం, ఇంక ఈ సబ్జెక్ట్ అంతా అనవసరం అమ్మా. ఒకే ఒక కండిషను, అతను ఏమంటున్నాడు, తాగితే నువ్వు వద్దంటున్నాడు. అసలు తాగుడు అనేటటువంటి సబ్జెక్టే ఇక్కడ లేనప్పుడు తాగితే వద్దంటానికి కావాలంటానికి అతను ఎవడు అసలు? ఇంక ఇదే అంటాడు. ఇంకా ఎక్కడన్నా నువ్వు పొరపాటున దాన్ని వెళ్ళి ఇలా వాసన చూసినా అదిగో నా భార్య మళ్ళీ మొదలుపెట్టింది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ పంచాయతీ పెట్టినా కూడా మళ్ళీ మొదలుపెట్టింది అంటావు. దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు నువ్వు బతకాలి. రెండే అంశాలు ముఖ్యమైనటువంటి అంశాలు, చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. ఒకటి ఏంటంటే అతను బ్యాజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. తాగటం వేరు, తాగుబోతురాలు వేరు, తాగుబోతోడు వేరు. ఈ రెండిట్లకి నక్కి నాగలోకనంతా తాగడు. తాగేటటువంటి వాడు ప్రతి వాడు తాగుబోతాడు అంటే కనుక మొత్తం ప్రపంచం అంతా తాగుబోతులే. అది కాదు ఇక్కడ ఇతను అనేది ఏంటంటే అతనికి పడినటువంటి ఒక పదం, నేను స్టార్టింగ్లోనే ప్రోగ్రామ్ మొదట్లోనే నాకు పడినటువంటి పదం తాగుడు అండి అని అన్నాడు. ఎందుకంటే వాళ్ళ అయ్యి అలా చనిపోయాడు కాబట్టి ఆ బాధ ఉంది. ఆ ఒక్క టైంలోనే వాడి కళ్ళ నుంచి కన్నీళ్ళు వచ్చినాయి, మిగతాదంతా అగ్రెషనే కనిపించింది. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే అతని లెక్క ప్రకారం నువ్వు ఆ తాగుడిని ఇలా వాసన చూసినా కూడా నువ్వు తాగుబోతురాలు అనేటటువంటి విధంగా ఉంటాడు. కాబట్టి మీ ఇద్దరు కలిసి కాపురం చేయాలి, జీవితంలో ఇంక సమస్య ఉండకూడదు అంటే కనుక నీ ఫిట్స్కి సంబంధించిన ట్రీట్మెంట్ నేను ఇప్పిస్తా.
అది వేరే విషయం, అది పక్కన పెట్టేసి. నేను నా జీవితంలో నా బిడ్డ గురించి, నా భర్త గురించి తాగుడు అనేటటువంటిది ఇలా వాసన కూడా చూడండి అనేటటువంటి వాగ్దానం చేస్తే మీరు కలిసి ప్రయాణం చేయొచ్చు.
అంతే, నీకున్నవి రెండే ఆప్షన్స్. అవసరానికి తాగుతానండి అనటం ఒకటి, దానికి అతన్ని యాక్సెప్ట్ చేస్తాం. లేదంటే ఇక్కడ నుంచి నేను ఎప్పుడు తాగనండి, తాగితే నా మీద లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు అని మాట్లాడుతాం.
నాకు ఎప్పుడన్నా పెయిన్స్ నొప్పి లేస్తాయి కాబట్టి అని చెప్పేసి నేను తాగుతా మేడం.
కాదు, ఫ్యూచర్ గురించి చెప్పమ్మా, మళ్ళీ పెయిన్స్ ఎందుకు వస్తాయమ్మా?
పెయిన్స్ అని కాదు సార్, ఎప్పుడన్నా నొప్పి లేస్తే నేను తాగుతా.
అమ్మ దానికి వేరే వైద్యం ఉందమ్మా.
ఆరు అవి కూడా ట్రీట్మెంట్ ఇస్తా అంటున్నాడు కదా.
దానికి ట్రీట్మెంట్ ఇస్తానమ్మా. నీ లెక్క నీ లెక్కదేనా? ఏ కాలంలో
ఇదే కదా ఎంతసేపు మేము మాట్లాడాం. అమ్మ నీ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు తాగుతానంటే అది ఒప్పిస్తాను అన్నా, నువ్వేమో నేను పతివ్రతనండి అన్నావు. సార్ నీ వైపు జెండా తీసుకుని పాపం అంతసేపు నుంచున్నారు. కనీసం ట్రీట్మెంట్ ఇవ్వండి సార్, అది కూడా మానేస్తానని నువ్వు అనట్లే. నువ్వు పూర్తిగా మానేస్తాను అంటే అతనితో మాట్లాడతాం.
నీకు తాగుడికి ట్రీట్మెంట్ అక్కర్లేదమ్మా, నొప్పికి ట్రీట్మెంట్ కావాలి. నీ నొప్పికి తాగుడు ట్రీట్మెంట్ అనుకుంటున్నావు కదా, అది నీ పిచ్చి.
నువ్వు ఇక్కడ వీడియోలో రికార్డ్ అవుతున్నావు, నువ్వు ఇక్కడ నుంచి తాగను అంటేనే మాట్లాడుతున్నావు, అవునా? నువ్వు తాగావు అంటే నీ కాపురం పోతుంది, గుర్తుపెట్టుకో. ఇది పెద్ద ఎవిడెన్స్గా మాట్లాడతారు. మీ ఆయనకి ఎంత పిచ్చుందో నీకు తెలుసుగా, అవునా కాదా? ఆలోచించుకొని చెప్పు. ఇక్కడికిక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకొని వెళ్ళటం కాదు, ఇంటి దగ్గర కూడా ప్రాబ్లం కంటిన్యూ అవ్వకూడదు.
డాక్టర్ చెప్పినట్లు అంటే మేడం.
ట్రీట్మెంట్కి వెళ్తావు, ఇక్కడ నుంచి బయట నుంచి వెళ్ళిన దగ్గర నుంచి నువ్వైతే తాగవు. ఏమ్మా ఓకేనా?
Okay madam.
ఏదైనా తాగితే మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు, ఓకేనా? ఆవిడకి ఏమైనా పెయిన్స్ కానీ వీటికి కానీ ట్రీట్మెంట్ కావాలంటే తీసుకొని వెళ్ళండి. నెక్స్ట్ ఇష్యూ, 3 పాయింట్స్ అనుకున్నాం కదా. నీ ఇలాంటి పనికి మాలిన వాడితో అమ్మాయి ఎందుకు ఉండాలి? ఆ అమ్మాయి ఏది అడుగుతున్నా మారటానికి ప్రయత్నిస్తుంది కనీసం. నువ్వు ఏదైతే తాగుడో అని పెద్ద పంచాయతీ పెట్టావో దానికి కూడా అమ్మాయి రెడీ అయింది ట్రీట్మెంట్కి వెళ్ళడానికి. తాగుడే లేదండి, నాకున్న పెయిన్స్కి నేను ట్రీట్మెంట్కి వెళ్తాను అని. ఇన్ని నెలల నుంచి నువ్వు ఏం పని చేసావు, ఏం సంపాదించావు చెప్పు. మీ అమ్మ ఇంట్లోకి సరుకులకి ఇస్తుంది, మీ అక్క వాళ్ళ ఇంట్లోకి సరుకులకు పంపిస్తున్నారు.
నేను చెప్తాను
ఎంతసేపు ఈ పిల్ల ఏం చేస్తుంది, తాగుతుందా లేదా, బూతులు తిడదామా, అన్నతో తన్నులు తిందామా, వాళ్ళని తీసుకొచ్చి ఆ అమ్మాయిని బూతులు తిట్టిద్దామా, వాళ్ళ అమ్మని బూతులు తిట్టిద్దామా అని చూస్తున్నావు తప్ప కాపురం నిలబెట్టుకోవడానికి నా వైపు ఉన్న మేజర్ పని, నేను పనికి మాలినోడిని పని చేయలేకపోతున్నాను, ఈ అమ్మాయిని వేలు పెట్టి చూపించడానికి నాకేం హక్కు ఉందని నువ్వు ఒక్క సెకండ్ కూడా ఆలోచించట్లా. నువ్వు ఎన్ని రోజులు ఏం పని చేసావు, ఇప్పుడు దాకా ఏమి సంపాదించావు, ఈ క్షణం నుంచి ఏం చేస్తావు?
అంతకుముందు
మేడం, నేను ఇంతకుముందు సంపాదించిందంతా అమ్మ అప్పులు చేసింది మేడం. నా చదువుకి నా అన్నిటికీ అమ్మ అప్పులు చేసింది.
ఎప్పుడు చదువు ఎప్పుడు మాట్లాడుతున్నావు? డిగ్రీ ఫస్ట్ ఇయర్ మానేసినోడివి మీ అమ్మ అప్పుల గురించి మాట్లాడుతున్నావు నువ్వు.
లేదు మేడం, అప్పుడు చదివినవన్నీ అమ్మనే కట్టుకున్నది. నేను చిన్నగా ఉన్నా కాబట్టి నేనేం పనికి పంపించలేదు మా అమ్మ. అవన్నీ అప్పులు
ఇప్పుడు ఏం చేసావు? 28 ఏళ్లలో 25 నుంచే మాట్లాడుతున్నావు, ఈ 3 సంవత్సరాల నుంచి ఏం చేసావు చెప్పు.
టమాటా బండి ఎంతకాలం నడిపావు అది అడుగుతున్నారు.
అవే కదా సార్. నేను మా అమ్మ కట్టిన లక్ష
ఎంతకాలం నడిపావు చెప్పు, సార్ అడిగి దానికి చెప్పు, ఎంతకాలం నడిపావు,
ఒక 2 సంవత్సరాలు అయింది మేడం.
ఎంత సంపాదించావు?
తెలియదు మేడం.
అప్పులు నువ్వు చేసింది అప్పులు తెలుసా? బిజినెస్ లాస్ అయిందని చెప్పావు.
నేను చేయలేదు మేడం, అమ్మ చేసింది అప్పులు నా గురించి.
దానికి ముందు ఈ నెల రోజులు
నీకోసమే కదయ్యా.
కాదు మేడం, ఈయన ఏదైతే
ఖాళీగా ఉన్నట్టు ఎప్పుడన్నా ఖాళీ ఉన్నావా?
లేదు.
టమాటా బిజినెస్ పెట్టాడో అది లాస్ అయ్యింది. ఆ అమ్మాయితో తిరుగుతూ అమ్మాయిలకి లైన్లు వేసుకుంటూ తిరుగుతూ టమాటా బిజినెస్ లాస్ చేశాడు. ఆ మాట చెప్పట్లే, వాళ్ళ అమ్మని లాక్కొస్తున్నాడు మధ్యలో.
టమాటా బిజినెస్ లాస్.
అసలు మీ అమ్మని లాక్కొచ్చే రైట్స్ నీకు లేవు. నీ వల్ల ఆ పిల్ల బూతులు తిడుతుంది మీ అమ్మనే. మీ ఇద్దరు చావండి ఏదైనా చేస్తే.
నేను అదే చెప్పిన మేడం, మా అమ్మని తిట్టద్దు నన్ను
అరే నువ్వు తీసుకురాకయ్యా అంటుంటే నువ్వు తీసుకురా మాకు, నీ వల్లే కదా వాళ్ళు తిట్లు తింటున్నారు.
కదా, నువ్వు చేసే కదా, నీ వల్ల కదా.
మేడం అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పయ్యా.
అంటే నేనేం చేయాలి మేడం ఇప్పుడు?
నువ్వు ఇక్కడ ఎందుకు?
బాబు, నిన్ను అడిగిన క్వశ్చన్ ఏంటి?
అసలు మీ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి ఒక కేజీ బియ్యం తెచ్చుకోవద్దు, సరుకులు తెచ్చుకోవద్దు. ఇప్పటిదాకా నువ్వు ఏ పని చేయలేదు, పనికి మాలినోడివి నువ్వు, నిజంగా పనికి మాలినోడివి. అయినా వాళ్ళకి తప్పక భరిస్తున్నారు, చేసుకుంది కాబట్టి ఆ పిల్ల కావాలంటుంది. నేనైతే బయట ధర్మేయండి వేయండి అని చెప్తా.
పనికి మాలి నన్ను అయితే దానికి ఎన్ని రోజులు తెచ్చిపెట్టింది ఎవడు మేడం?
ఇప్పుడేం పని చేస్తావు? ఏ మాట్లాడుకో, నువ్వేం తీసుకురాలా? వాళ్ళు వీళ్ళు దానం చేస్తే ఇంట్లో నడుస్తుంది.
అడగండి మేడం, అప్పుడు కూడా వాళ్ళు దానం చేసినారేమో.
ఏంది నువ్వు తెచ్చే కేజీ బియ్యం గురించి నీ పంచాయతీ పెడుతున్నావు? భర్త అంటే ఇంతేనా?
అవన్నీ తెచ్చిపెట్టింది
వాళ్ళు ఒక మాట అడిగారు తెలుసా, తిండి పెడితే చాలా అండి, ఏదైనా అనారోగ్యం వస్తే ఎవరు డబ్బులు ఇస్తాడని.
పిల్లకి అన్ని డైపర్లు గీపర్లు నేనే ఫోన్పేలో వేసి ఆర్డర్లు చేసి ఇచ్చిన మేడం.
సరే ఒక్క నిమిషం అమ్మా, నెలకి ఎంత సంపాదిస్తావు చెప్పు, నెలకి ఎంత సంపాదిస్తావు చెప్పు, నెలకి ఎంత సంపాదిస్తావు?
15,000 మేడం
15,000 సంపాదిస్తున్నావా? ఓకేనా? ఇంటి రెంట్ ఎంత? సొంత ఇల్లా?
సొంత మేడం.
సొంత ఇల్లు. నెలకు 10,000 ఆ పిల్లకి ఇవ్వు, మిగతా 5,000 నీ సొంత ఖర్చులకు ఉంచుకో. ఇంట్లో సరుకుల దగ్గర నుంచి హాస్పిటల్ కానీ అన్నీ అమ్మాయి చూసుకుంటుంది.
నేను చెప్తా మేడం, నేను అమ్మాయి దగ్గర సంసారం చేస్తా, అన్నీ చేస్తా. అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఏమనిందంటే పెళ్ళికి ముందు మీ ఇద్దరు ఇష్టపడ్డారు, మీరే ఇద్దరు పోయి చేసుకోండి అన్నారు. అయితే సరే అని చెప్పి నీకు ఇష్టం లేదన్న వాటికి మేమిద్దరం కార్డులు వేయించుకొని అన్నీ వేయించుకొని చేసుకున్నాం మేడం. నేను చేసిన పెళ్ళి నాకు
నువ్వు మళ్ళీ పాతే మాట్లాడుతున్నావు. ఇప్పుడు నీతో మాట్లాడుతున్న టాపిక్ నీ పని గురించి, అన్ని ప్రాబ్లమ్స్ క్లారిటీ అయినాయి.
అదే మేడం పని గురించే నేను అన్నీ చేస్తాను మేడం. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు
ఇప్పుడు ఏం పని చేస్తున్నావు అని అడిగా, 15,000 సంపాదిస్తున్నానని అన్నావు. పని ఏంటో చెప్పలా మాకు. ఏం పని చేస్తున్నావు?
ప్రస్తుతానికా మేడం, ప్రస్తుతానికి నేను పాన్ కార్డులు ఆధార్ కార్డులు అవి తయారు చేసి
చేసుకొని అమ్ముతున్నావు, 15,000 దాకా సంపాదిస్తున్నావు, అంతేనా? ఆ అమ్మాయి చేతి ఖర్చులకి ఎంత ఇస్తావు? ఇంట్లో ఇల్లు నువ్వు మెయింటైన్ చేస్తే ఎంత ఇస్తావు, లేదా తీసుకొచ్చి మొత్తంగా అమ్మాయికి ఇచ్చి మెయింటైన్ చేసుకోమంటే ఎంత ఇస్తావో చెప్పు.
అమ్మాయికి ఏమి ఇయ్యను మేడం నేను.
నీ